కోయిల పిలుపు మధుమాసం, వసంత ఋతువుల ఆగమనాన్ని సూచిస్తుంది. అలా అని పిలుపు వలపు కోసమే కాదు సుమా, గౌరవ మర్యాదల కోసం కావచ్చు, ఉద్యమించడం కోసం, సంబరాలలో పాల్గొనడం కోసం కావచ్చు. సినీ కవనంలో పిలుపు అనే పదం చాలా చాలా కీలకమైంది. ఎన్నో గీతాలలో పిలుపు చాలా ప్రముఖ స్థానంలో ఉంటుంది. అయితే ఈ పదం ఎక్కువ శాతం ప్రేమ పాటల్లో మనకు వినబడుతుంది. పౌరాణిక సినిమాలలో పాటలు the call, పిలుపు చాలా హృదయంగా ముడిపడి ఉండేటువంటి సన్నివేశాలు ఉంటాయి. ఉదాహరణకు పిల్లన గ్రోవి పిలుపు మెల్లమెల్లగరే పెనువలపు. అయితే ప్రేమ సంబంధమైన విషయాలలోనే కాకుండా సీరియస్గా కూడా ఈ పిలుపు ఉంటుంది. అల్లుడారమ్మని ఆదరమ్మున పిల్వ పంపు మామను బట్టి చంపగలమే. ఇది శ్రీకృష్ణార్జునుల మధ్య సంవాదం యుద్ధం వచ్చినప్పుడు. అక్కడ కంసుని చంపడం వివాదాస్పదమైనటువంటి అంశం. ప్రాణాధికంగా ప్రేమించే పిల్లలను ముద్దులొలికే పిలుపుతో మనం పిలుస్తాం, వాళ్ళతో సంభాషిస్తాం. బంధుమిత్రుల నుండి పెళ్లి పిలుపు అంటే ఇన్విటేషన్ రాకపోతే బాధపడతాం. స్వచ్ఛంద సంస్థలు సంఘసేవ చేయడానికి పిలుపునిస్తారు. అన్యాయం, అక్రమం ఎదుర్కోవడానికి మనం నిరసన పిలుపునిస్తాం. ఒకటి గుర్తు చేసుకుంటే స్వాతంత్రోద్యమంలో పోరాటాన్ని తీవ్రతరం చేయడానికి గాంధీ మహాత్ముడు దండి ఉప్పు సత్యాగ్రహానికి పిలుపునిచ్చాడు. అలాగే విదేశీ వస్త్ర బహిష్కరణ కూడా. కష్టాల మేఘాలు కమ్మినప్పుడు ఆప్తుల పిలుపు అమృతప్రాయమవుతుంది. That is clarion call. అంటే స్పష్టతతో బిగ్గరగా చేసే పిలుపు. అది ఒక రణనినాదం. యుద్ధ సమయంలో మ్రోగించే ట్రంపెట్ సమరానికి పిలుపు.
ఇప్పుడు కొనసాగుతున్న ఇజ్రాయెల్ హమాసుల మధ్య భీకర పోరాటాన్ని ఆపడానికి ఎన్నో దేశాలు శాంతి పిలుపునిచ్చాయి, బ్రతిమిలాడాయి. కరుణ దయ చూపించమని భగవంతుణ్ణి వేడుకునే పిల్లల పిలుపు. పిలిచిన పలికే దేవుడివయ్యా వెంకటేశ్వరా. పిల్లల గ్రోవి పిలుపు మెల్లమెల్లగరే పెనువలపు. కృష్ణుని పిల్లన గ్రోవి పలికే సంగీతానికి గోపికలు ఊహాలోకంలో విహరించి ఆదమరిచి నిద్రపోయేవారట. ఇక్కడ ఒక చిన్న ఎనక్డోట్ చెప్తాను మీకు నేను. ప్రముఖ రచయిత జాక్ లండన్ అమెరికాలోని శాన్ ఫ్రాన్సిస్కోలో ఉండేవాడు. తన బయోలాజికల్ ఫాదర్ తండ్రి అంతర్యుద్ధంలో పాల్గొని గాయాల పాలై అడ్రస్ లేకుండా పోయాడు. అంటే తండ్రి ఎవరో మన లండన్కి తెలియదు. కానీ జాక్ లండన్ సాహసి, ప్రేమజీవి, కలల్లో జీవించేవాడు. టీనేజ్లో దొంగతనాలు చేసేవాడు. దొంగలను పట్టుకునేటువంటి ఉద్యోగం కూడా చేశాడు కూడా. జైలుకు వెళ్ళాడు. పూట కడవడానికి ఆయన నవలలు, కథలు రాసేవాడు. ఆయన పుస్తకం ప్రపంచవ్యాప్తంగా అత్యంత ప్రజాదరణ పొందింది. ప్రచురించిన 5 గంటలకు ఆయన రచన అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయింది, ఎక్కడ దొరకలే. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, అద్భుతమైన తెలివితేటలు కలిగి ఉన్న మన జాక్ లండన్ ఒక మాట అన్నాడు. Life is so short, I would rather sing one song than interpret the thousand. ఇది ఆయన మనస్తత్వం. గానానికి ఉన్న ప్రాముఖ్యత అది అతను గుర్తించాడు. ప్రజ్ఞాపాటవాలు కలిగిన ఈ రచయిత సంగీతాన్ని విపరీతంగా ప్రేమించేవాడు. మోనోటోనీ, స్టీరియోటైప్ యాక్టివిటీస్ అస్సలు నచ్చేవాడు కాడు. లైఫ్ వైబ్రెంట్గా ఉండాలి, ఇష్టం, ఆసక్తి లేకపోతే ఏ ఉద్యోగాన్ని చేయకూడదు. ఆయన అందుకే ఎన్నో ఉద్యోగాలు వెంటనే వదిలేసి వేరే ఉద్యోగాల్లో చేరేవాడు. కానీ నిజం ఏమిటంటే అతనికి తను ఎవ్వరికీ పోల్చలేని అసాధారణ ప్రజ్ఞాశాలినని ఆయనకు తెలియదు. ఇప్పుడు రాయలవారి కాలంలోకి వెళ్దాం. మల్లీశ్వరి సినిమా ఎన్ని యుగాలైనా ఆ సినిమా నిర్మాత దర్శకులకు మార్గదర్శకమై తలమానికంగా ఉండేది. కర్ణాటక సంగీతంలో ప్రతిభ కలిగి ఉన్న భానుమతి గారితో సంగీత ప్రాధాన్యం కలిగి ఉన్న పాటలు, జావళీలు పాడించారు సుస్వరాల ఝరి మన సాలూరి రాజేశ్వరరావు గారు. శ్రావ్యమైన పాటలకు అంటే మెలోడీస్ పెట్టింది పేరు. ఈ చిత్రంలోని గీతాలు ఆయన సాహిత్యాభిరుచిని, సంగీతం పట్ల అనురక్తిని, గంధర్వగానం పట్ల భక్తిని తెలియజేస్తుంది. ప్రతి ఒక్కరి ఆత్మలో ప్రేమ, అభిమానం నెలవైపోతాయి ఈ సినిమా చూస్తే. అలా అనడంలో ఏమాత్రం సందేహం లేదు సుమా. ఈ సినిమా రాయలవారి కాలంలో షూట్ చేయబడి ఇప్పుడు విడుదలైందా అనిపిస్తుంది. Of course exaggeration. అత్యంత సహజ సుందరంగా తీర్చిదిద్దబడిన ఈ చిత్రరాజంలో ఎన్టీఆర్, భానుమతి గారుల నటన నభూతో నభవిష్యత్. మొదట రేడియోలో ఈ సినిమాను విన్న నేను చాలా కాలం తర్వాత ఈ సినిమా చూశాను. లవకుశ తర్వాత ఎప్పటికీ అందరి ఫేవరెట్ సినిమా మల్లీశ్వరి కావచ్చు. ఇంకొక విశేషం ఏమిటంటే ఈ సినిమాకు స్క్రిప్టు మరియు dialogues greatest poet Devulapalli Krishnasastri గారు అందించారు. నాకు సిరివెన్నెలను విన్నప్పుడల్లా దేవులపల్లి గారు గుర్తుకొస్తారు. మల్లీశ్వరి చిత్రంలోని భానుమతి గారు పాడిన పాట.
పిలచిన బిగువటరా ఔరౌరా, పిలచిన బిగువటరా ఔరౌరా, పిలచిన బిగువటరా. చెలువలు తామే వలచి వచ్చిన పిలిచిన బిగువటరా ఔరౌరా, చెలువలు తామే వలచి వచ్చిన పిలిచిన బిగువటరా. బలిరా రాజా. ఈ నయగారము ఈ వయ్యారము, ఈ నయగారము ఈ వయ్యారము, ఈ నవయౌవన మానగ నినునే పిలిచిన బిగువటరా. ఈ నయగారము ఈ వయ్యారము, ఈ నవయౌవన మానగ నినునే పిలచిన బిగువటరా. గాలుల తేనెలు గాఢపు మమతలు, గాలుల తేనెలు గాఢపు మమతలు, నీలపు మాపుల నీడలో కదలెను. అందెల రవలుల సందడి మరి మరి, అందెల రవళుల, అందెల రవలుల సందడి మరి మరి, అందగాడ ఇటు తొందర సేయగా, అందగాడ ఇటు తొందర సేయగా, పిలిచిన బిగువటరా ఔరౌరా, పిలిచిన బిగువటరా. సంగీత ప్రధానమైన సువర్ణ సుందరి చిత్రంలో ఏఎన్ఆర్ అంజలీదేవి వారిద్దరి నటన అమోఘం. ఇక్కడ ఒక విషయం గమనించాలి. నాగేశ్వరరావు గారు సాంఘిక చిత్రాలలో సూపర్ డూపర్.
ఎవ్రీబడి నోస్. కానీ పౌరాణికాలు, జానపదాలలో కూడా చాలా బాగా నటిస్తారు ఆయన. ఇది గమనించాలి. విమర్శనాత్మక కోణంలో ఆలోచించినప్పుడు ఆయన పౌరాణిక, జానపద, సాంఘిక చిత్రాలలో equally excellent to any other actor అనిపిస్తుంది నాకు మాత్రం. ఇది నిర్వివాదమైనటువంటి అంశం. సువర్ణసుందరి చిత్రంలో చెలి వేడుకోలు చెప్పే ఒక పాటలో అసాధారణంగా అందెలు పలికించారు సంగీతకర్త మరియు రచయిత. ఎంత ప్రేమగా ఉంటుంది ఈ అభ్యర్థన అంటే, అంజలీదేవి ఈ పాటలో జీవించింది. ఆమె నృత్యం, నేత్రాభినయం సూపర్బ్గా ఉంటుంది. అంజలీదేవి గారి భర్త ఆదినారాయణరావు గారు ఈ సినిమాకు సంగీతాన్ని అందించారు. వేదాంతం రాఘవయ్య దర్శకత్వం వహించగా ఒక అద్భుతమైనటువంటి పాట మనకొచ్చింది.
పిలువకురా అలుగకురా నలుగురిలో నను రాజా పలుచన సలుపకురా. పిలువకురా అలుగకురా నలుగురిలో నను ఓ రాజా పలుచన సలుపకురా పిలువకురా. మనసున బాలి మరువను లేరా గళమున మోడి సలపకు రాజా.
సమయము కాదురా నిను దరిచేరా, సమయము కాదురా నిను దరిచేరా, కరుణను నన్నీ వేళ మన్నించర రాజా, కరుణను నన్నీ వేళ మన్నించర రాజా, పిలువకురా. ఏలినవారి కొలువుర స్వామి, మదిలోని మదిని రూపే మెదలిన గాని, ఏలినవారి కొలువుర స్వామి, మదిని రూపే మెదలిన గాని, ఓయనలేనురా కదలగలేరా, ఓయనలేనురా కదలగలేరా, కరుణను నన్నీ వేళ మన్నించర రాజా, కరుణను నన్నీ వేళ మన్నించర రాజా, పిలువకురా.
విశ్వవిఖ్యాత నటరత్న నందమూరి తారక రామారావు గారు నటించిన జానపద చిత్రం పిడుగురాముడు. ఎన్టీ గారి కంఠస్వరం దేవతలు కూడా మాట్లాడి ఉండరు, అంత గొప్పది, అంత అద్భుతమైంది కూడా. ఘంటసాల గారి గానం ఎన్టీఆర్ గారికి అంతకంటే అద్భుతంగా కనిపిస్తుంది ఈ పాటలో. వేణోళ్ళ కీర్తించబడినటువంటి ఈ గీత సాహిత్యం ఎవరో కాదు, మన ప్రేమ గీతాల సృష్టికర్త డాక్టర్ సి నారాయణ రెడ్డి సినారే. రాజశ్రీ ఈ పాటపై నృత్యం చాలా బాగుంటుంది, చాలా ప్రేక్షకాదరణ పొందింది కూడా. ఈ గీతంలో ప్రత్యేకత ఏమిటంటే సరళమైన పదాలతో సంపూర్ణమైన ప్రేమ గీతం కూర్చబడింది.
ఘంటసాల సుశీల గారు ఆలాపించిన ఈ సినిమాను విఠలాచార్య గారు దర్శకత్వం వహించారు. టివి రాజు గారు సంగీతం.
పిలిచిన పలుకవు ఓ జవరాల, పిలిచిన పలుకవు ఓ జవరాల, చిలిపిగా నన్ను చేరరావా రావా, పిలిచిన పలుకవు ఓ జవరాల. కలువల రాయడు చూసే వేళ, కలువల రాయడు చూసే వేళ, చెలియను కవ్వింతు వేళ ఏల, కలువల రాయడు చూసే వేళ. చల్లగ విరిసే నీ చిరునవ్వులు, చల్లగ విరిసే నీ చిరునవ్వులు, మల్లెలు కురిసెను నాలోనా. తొలి చూపులలో చిలికిన వలపులు, తొలి చూపులలో, తొలి చూపులలో చిలికిన వలపులు, తొందర చేసెను నీలోనా. పిలిచిన పలుకవు ఓ జవరాల, చిలిపిగా నన్ను చేరరావా రావా, పిలిచిన పలుకవు ఓ జవరాల. జగముల నేలే సొగసే నీదని, జగముల నేలే సొగసే నీదని, గగనములో దాగే నెలరేడు. మనసును దోచే మరుడవు నీవని, మనసును దోచే మరుడవు నీవని, కనుగొంటిని లేయినాడు. పిలిచిన పలుకవు ఓ జవరాల, చిలిపిగా నన్ను చేరరావా రావా, కలువల రాయడు చూసే వేళ చెలియను కవ్వింతు వేళ ఏలా, పిలిచిన పలుకవు ఓ జవరాల.
మధురమైన పిలుపు ఉండాలి, కానీ పేర్లు పెట్టి ద్వంద్వార్థాలతో పిలవకూడదు. చాలా హేయమైనటువంటి చర్య. పరిహాసం, ఎగతాళి చేసే విధంగా పిలుపు ఎప్పుడూ ఉండకూడదు. అది మానవ సంబంధాలను పూర్తిగా దెబ్బతీస్తుంది. మనసులు దగ్గరవడానికి, స్నేహం పెరగడానికి, ఆత్మీయ సంబంధాలు నెలకొల్పడానికి పిలుపు ఉండాలి. అంతేగాని వికృత వక్ర అక్రమ పిలుపులు హాస్యానికైనా సరసానికైనా అస్సలు పనికిరావు. ఆత్మీయంగా పిలిచే ఒక్క పిలుపుతో సమస్త భేదభావాలు, కలతలు అన్ని పటాపంచలైపోతాయి. ఒకరినొకరు అర్థం చేసుకొని కలిసిమెలిసి ఉండడమే సంపూర్ణ పరిపూర్ణ ఆనందలోకం. అది మానసిక శారీరక వ్యక్తిత్వ వికాసం కూడా. All the best. Bye.